ఇప్పుడు అప్సరా థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ
ఇది లోపల కూడా ఇంకో సినిమా ఉంది.
ఉమ్?
రూమ్ పదకొండు బాబు బాలకని రెండు వందలన్నా.
ఎంత? ఓకే.
థియేటర్ రేట్
స్వర్ణనా?
బ్లాకా?
అప్సరా లేదా?
స్వర్ణ కావాలా? అక్కడ ఉన్నాయి.
అప్సరా ఎంత?
మీకు ఏది కావాలి అదే అన్న, వంద రెండు వందలు.
ఓకే
ఇంకా రెండు
ఓకే,
ఓకే.
ఇంకా టైం ఉందిగా చూద్దాం. ఇంకా టైం ఉందిగా సినిమాకి, చూద్దాం.
టికెట్ తీసుకుంటే చూసినట్టు, టికెట్
ఆ?
అదే అదే
తీసుకోవాలని చూస్తే ఎలా చూస్తా?
కొంత చాలా మంది అమ్ముతున్నారు కదా, ఒక మీరంతా కలిసి ఒక డజన్ మంది ఉన్నారా?
అన్నా మేము కనబడకపోతే ఇంక ఫుల్ అయితే మీరు ఏంటి ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకా ఏం చేసేది ఏం లేదు. మేము ఉన్నాం కాబట్టి మేము అమ్మటానికి అవకాశం ఉంది అంతే.
ఓ- ఆ.
ఉన్నవాడికి లేనివాడికి.
స్వర్ణాలు మూడు థియేటర్ల, స్వర్ణ మూడు స్క్రీన్లా?
అవునన్నా.
ఓకే.
ఇదొకటి. వీళ్ళంతా కూడా బ్లాక్ టికెట్. బ్లాక్ టికెట్స్ ఎలా అమ్ముతున్నారో చూడండి. రోజు సినిమా
ఎన్ని సార్?
అదే చూస్తున్నాం ఉండి వెళ్ళిపోవాలి.
నూట యాభై ఇవ్వండి, నూట యాభై రూపాయలు బాల్కనీ.
నూట ఓకే ఓకే. ఇంకా టైం ఉందని కదా చూస్తున్నాం.
పదకొండు బావుకి.
పదకొండు బావు, ఇంకా తొమ్మిదిన్నరే. హ్మ్. ఆ, ఉండు రెండేలే, మేము ఇద్దరం వచ్చాము. బాల్కనీ ఎంత? ఆ, సరే సరే సరేలే ఉండు, ఇంకా పదకొండున్నర కదా. ఓ చాలా మంది ఉన్నారు. వద్దు.
టైం చూడు ముందు. ఇగో ఈ లక్ష్మి,
లేడీస్ కూడా
ఆ లక్ష్మి
ఉండు ఉండు తీసుకుంటా, ఇంకా టైం ఉంది. ఉండే ఉండు, ఇంకా పదకొండున్నరకి.
ఇంకే లక్ష్మి ఉంటుంది. పది బాల్కనీ ఫస్ట్ క్లాస్.
ఇది ఫస్ట్ క్లాస్. ఇవి కూడా బాల్కనీ అని ఎవడు చెప్పాడు నీకు? తొంభై రూపాయలు ఇవి తొంభై కనిపి.
అవి చూడు. సర్లే పోలే, చెయ్యిరిగిందిగా.
ఇక్కడ చూడండి ఒకసారి, ఒక డజన్ మంది వరకు ఇక్కడ బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారు. వాళ్ళ లేడీస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఫోన్పే లేదంటే ఫోన్పే నా దగ్గర ఉంది. ఫోన్ ఫోన్ వెళ్తావా, మ్యాజిక్ వెళ్తావా?
చూసుకొని చూసుకోపోయి నడుచుకో మమ్మీ.
బ్రో సినిమా
తొంభై రూపాయలు
ఎలా ఉందండి సినిమా?
చెప్పు.
పర్లేదా?
చూడపది లేవు.
చూడొచ్చు, అంతేగాని బ్లాక్ బస్టర్ కాదు
ఇంక నా దగ్గర నువ్వు సాయికి తొంభై రూపాయలు అన్నీ నాకు ఫస్ట్ క్లాసే.
అంటున్నారు. ఆ,
చూసా, నువ్వు చెప్పాగా చూసి ఇచ్చా సోఫా. నేను సున్నా ఏమీ లేదమ్మా ఇక్కడ, పులిహారే.
జనసేన వాళ్ళు ఫుల్గా ఇక్కడ పులిహోరే పులిహోర.
చెప్పు సాయికి. ఎవడు కొనేవాడు కూడా లేడు.
ఓరి నాయన,
సరే సాయా. సరే.
బ్లాక్ టికెట్ల మీద దాడి చేస్తున్నారు చూడండి. బ్లాక్ టికెట్ల దాడి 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 దాడి, బ్లాక్ టికెట్ల దాడి. కస్టమర్లు ఒక కస్టమర్ దొరికితే వంద మంది వస్తున్నారు. ఒక కస్టమర్ దొరికితే వంద మంది వంద మంది తీసుకుంటా. ఇంకా టైం ఉంది, టైం ఉంది, టికెట్లు చాలా ఉన్నాయి. అర్థమైంది. ఎవరో పెద్ద లేడీ డాన్ లాగా ఉంది. బ్లాక్ మార్కెట్ దీనికే పెద్ద హెడ్ క్వార్టర్ లాగా ఉంది. వన్ టౌన్ bro సినిమా ఎలా ఉంది అంటే యావరేజ్గా ఉంది అంటున్నారు. అప్సరా దగ్గర చేస్తే సినిమా యావరేజ్గా ఉందని టాక్ ఉంది. మేమైతే బ్లాక్ టికెట్లు అమ్మడంలో పెద్ద లేడీ డాన్ లాగా ఉంది. ఓ పులిహోర అయిపోతుంది, ఇక్కడ జనాలు లేరు అని చెప్పి ఇందాక నుంచి బాధపడిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.